హాయ్ అండి, welcome to STV. నేను మీ అభి. చాలా మంది అయితే indirammaillu గురించి అయితే అడుగుతున్నారు, అన్న indirammaillu ఎప్పుడు ఇస్తారు ఏంటి అని చెప్పేసి. అయితే ఇప్పుడు మనం ఈ వీడియోలో ఓన్లీ L1 గురించి మాత్రమే మాట్లాడుకుందాం. అయితే L1లో ఎవరైతే అప్లై చేశారో, ఎవరికైతే L1 స్టేటస్లో చూపెడుతుందో మీకైతే మరికొంత సమయం పట్టే ఛాన్స్ అయితే ఉందండి. ఆల్రెడీ ఈ ఏప్రిల్ స్టార్ట్ అయిపోయింది. ఈ మంత్ ఎండింగ్ కల్లా ఎవరైతే ఫస్ట్ ఫేజ్లో సెలెక్ట్ అవుతారో వారికైతే మంజూరు పత్రాలు అయితే పంపిణీ చేస్తారో. అయితే ఫస్ట్ ఫేజ్ ఏంటి అంటే, ఏదైతే జనవరి నెలలో 26వ తారీఖు ఈ మంజూరు పత్రాలు పంపిణీ చేశారో ఎంపిక చేసిన గ్రామాల్లో దాదాపు 72,000కు పైగా ఈ మంజూరు పత్రాలు అయితే పంపిణీ చేశారు. అయితే ఫస్ట్ ఫేజ్ అంటే మొదటి విడత ఏదైతే ఒక కాన్స్టిట్యున్సీకి 3,500 చొప్పున తెలంగాణ వ్యాప్తంగా పంపిణీ చేయాలంటే దాదాపు 4.5 లక్షల మందికి అయితే ఈ మంజూరు పత్రాలు పంపిణీ చేయాలి. అయితే అప్పుడు కేవలం సమయం లేక ఓన్లీ ఎంపిక చేసిన గ్రామాల్లో కొంతమందికి మాత్రమే మంజూరు పత్రాలు పంపిణీ చేస్తే, ఈ ఫస్ట్ విడతలో మిగతా ఏవైతే గ్రామాలు అలాగే పట్టణాలు ఉన్నాయో వీరిలో ఈ ఫస్ట్ ఫేజ్కి సంబంధించి లబ్ధిదారుల ఎంపికకు సంబంధించి ఆల్రెడీ సర్వే అయితే స్టార్ట్ చేశారండి. వీళ్ళకి ఈ మంజూరు పత్రాలు పంపిణీ చేసిన తర్వాతనే సెకండ్ ఫేజ్ అలా తీస్తారని చెప్పి మనకైతే సమాచారం అయితే వచ్చింది. అంటే మీరు మరికొద్ది రోజు అయితే వెయిట్ చేయండి. ఎవరైతే L1లో ఉన్నారో అంటే సొంత స్థలంతో కూడిన ఎవరైతే ఉన్నారో వారికైతే ఈ మంత్ ఎండింగ్ కల్లా కొంతమందికి అయితే మంజూరు పత్రాలు పంపిణీ చేస్తారు. ఎవరైతే రాని వారు ఉంటారో వారైతే ఆందోళన చెందిన అవసరం లేదు. వారికి కూడా ఫేస్ల వారిగా ఈ మంజూరు పత్రాలను పంపిణీ చేసి వారికి 5 లక్షల రూపాయలు విడతల వారి వారి అకౌంట్లో అయితే జమ చేశారు. మీరు కొత్తగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తే వస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, మిగతా వాళ్ళు కూడా షేర్ చేయండి. indirammailluకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ ఉన్నా మీకు ఎప్పటికప్పుడు చెప్పే ప్రయత్నం అయితే చేస్తాను. అలాగే చాలా మంది ఈ సర్వేర్ నేమ్ అలాగే ఫోన్ నెంబర్ కనిపించట్లేదని చెప్పేసి చాలా మంది టెన్షన్ పడుతున్నారు. దాని గురించి కూడా నేను అడగడం జరిగింది. దాని గురించి అయితే అధికారికంగా ఎలాంటి ప్రకటన అయితే రాలేదండి. కేవలం కొంతమంది చేస్తున్న ఫేక్ న్యూస్ వల్ల చాలా మంది ఆందోళనకు అయితే గురవుతున్నారు. ఇంతవరకు అయితే ప్రభుత్వ వర్గాల నుంచి అయితే మనకు ఎలాంటి సమాచారం అయితే రాలేదు. నిన్న కూడా నేను అడిగి తెలుసుకున్నాను అధికారులని, వాళ్ళైతే ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేదండి దాని గురించి అయితే, అది ఓన్లీ టెక్నికల్ ఇష్యూ మాత్రమే, మళ్ళీ అందరికి వస్తుంది, మీకు కొద్ది రోజులు వెయిట్ చేయమని చెప్తున్నారు. ఇది ప్రజెంట్ మనకు indirammailluకు సంబంధించి L1కి సంబంధించిన మాత్రమే అప్డేట్. L2కి సంబంధించి మరొక వీడియో అయితే చేస్తాను క్లియర్గా, ఎందుకంటే దానికి సంబంధించి చాలా వివరంగా చెప్పాలి కాబట్టి. Thank you for watching STV. నేను మీ అభి.